జీవితంలో మోస్ట్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది.
ఇన్ఫోసిస్లో IT employee, కానీ ఇప్పుడు అవన్నీ వదిలేస్తారు ఇంకా.
I T employee. వదిలేసి వచ్చాను.
ఎందుకు?
మనం స్నానం చేయడానికి సోపుని షాంపూ వాడతాం కదా, ఇక్కడ అట్లా కాదు. అలా బాత్రూమ్ పోవాలంట. అలా బాత్రూమ్ అయిన తర్వాత ఒక పౌడర్ ఉంటుందంట. ఆ Hey hello guys, this is Chandu Roxx Official. Guys, ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అర్జెంట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు టాపిక్ ఏంటంటే వితౌట్ ఎలక్ట్రిసిటీ అండ్ పొల్యూషన్కి దూరంగా అసలు కరెంటే లేకుండా కొన్ని కుటుంబాలు అయితే బతుకుతున్నాయి. ఆ విలేజ్ ఎక్కడనో కాదు, శ్రీకాకుళం దగ్గర కుర్మ గ్రామంలో అయితే వీళ్ళైతే నివసిస్తున్నారు. దాదాపు మన శ్రీకాకుళం నుండి గంటన్నర జర్నీ చేసిన తర్వాత కూర్మ గ్రామంకి అయితే వచ్చినాం. మీరు ఈ విలేజ్లో స్టే చేయాలంటే మీ ఆధార్ కార్డ్ అండ్ మీ ఐడి ప్రూఫ్స్ అయితే ఇక్కడ ఫిలప్ చేయాలి. నైట్ టైం కాగానే ఇట్లా ఉంటుంది అనమాట. అసలు ఏముండదు, మొత్తం దీపాలే ఉంటాయి. బయట లోపల ప్రేయర్ అవుతుంది. మార్నింగ్ ఫోర్కి ప్రేయర్ ఉంటుందంట, ఈవినింగ్ ఎయిట్కి ప్రేయర్ ఉంటుందంట. అవి పక్కా అటెండ్ కావాలంట. ఇప్పుడు మనం అయితే డిన్నర్ చేయడానికి వచ్చినాం. డిన్నర్లో ఏం పెడతారో ఒకసారి చూద్దాం.
ఇది బ్రౌన్ రైస్.
బ్రౌన్ రైస్ ఉప్మానా సార్?
స్వీట్ తింటారా మీరు?
స్వీటా సార్? ఏంటి పర్లేదు, ట్రై చేస్తాం అన్ని.
స్వీట్
ఇది కూడా మీరు పండించిందా సార్?
మనవే ఇవన్నీ. మామిడికాయ పచ్చడి వేస్తాను. మామిడికాయ పచ్చడి వేయాలా?
సీరియస్లీ టేస్ట్ మాత్రం సూపర్. ప్రజెంట్ డిన్నర్ అయితే అయిపోయింది. రూమ్కి అయితే వచ్చినాం. రూమ్ అయితే బాగానే ఉన్నది కానీ కరెంట్ లేదు కదా, ఫ్యాన్లు లేవు, కరెంట్ లేదు. అసలు ఏందో ఏమో, అసలు ఈ నైట్ ఎట్లా నిద్ర పడుతుందో అసలు ఊహించుకుంటేనే లిటరలీ గూస్ బంప్స్ వస్తాయి. వీళ్ళ షెడ్యూల్ చూడండి, మార్నింగ్ త్రీ థర్టీకి లేవాలంట, ఫోర్ థర్టీ వరకు ఒక భజన ప్రోగ్రామ్ ఉంటుందట, అక్కడ జపం చేసుకోవాలంట. This is my bed guys. మనం స్నానం చేయడానికి సోపుని షాంపూ వాడతాం కదా, ఇక్కడ అట్లా కాదు. ఇది కుంకుడు హెడ్కు, ఇది సున్నిపిండి అనేది మన బాడీకి పెట్టుకోవాలి. సో ఫస్ట్ టైం అయితే మనం ట్రై చేస్తున్నాం, ఒకసారి ఎట్లుంటుందో చూడాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ అవుతుంది. వాటర్ మాత్రం దారుణంగా చల్లగా ఉన్నాయి అసలు.
ఫస్ట్ టైం పొద్దు పొద్దుగానే ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి వైట్ అండ్ వైట్లో బయటకు వచ్చినాం. ఇంకా విలేజ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. హరే కృష్ణ కృష్ణ.
ఎర్లీ మార్నింగ్ ప్రేయర్కి అయితే మనం వచ్చినాం, ఒకసారి చూడండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంతకుముందే పూజ అయిపోయింది, జపం కూడా అయిపోయింది. కూర్మ గ్రామానికి మీకు స్వాగతం. ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణ భక్తులు ఉంటారు అన్నమాట. ఫ్యామిలీస్ ఉంటారు, నార్మల్గా సింగిల్స్ కూడా ఉంటారు అనమాట. ఇక్కడ మొత్తం ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళ జీవన విధానం ఏంది, వీళ్ళు ఎట్లా ఉంటున్నారు, అవన్నీ మీకు డీటెయిల్గా ఇప్పుడు చూపిస్తా. నిన్న మేము వచ్చిన వల్లే కొంచెం లేట్ అయింది, సో అందుకే మీకు అన్నీ తొందర తొందర చూపెట్టిన. మీరు కనుక ఈ ఊరికి ఎంట్రీ కావాలంటే మీకు పక్కా వైట్ అండ్ వైట్ ఉండాలి. ఈ ఊరు కూడా మొత్తం కొండల మధ్యలో ఉంటుంది. ఈ వ్యాన్స్ ఏంటంటే వీళ్ళకి ఎమర్జెన్సీ ఏమన్నా అయితే ఈ వ్యాన్స్లలో తీసుకెళ్తారన్నమాట. ఈ వ్యాన్ అండ్ ఈ వ్యాన్లా. సో ఊరు ఎంట్రీ అయితే ఇట్లా ఉంటుంది.
ఇక్కడ ఉన్నాయన్నీ బోర్డుల పైన మనం ఏ చెట్టు కూడా, చెట్టు పైన ఉన్న పండ్లు కూడా ఏది కూడా కోయొద్దు అసలు. ఒకసారి చూడండి ఎంత ప్రశాంతం అంటే అసలు లిటరలీ అసలు ఇక్కడికి వచ్చి వస్తే మాత్రం మన ఇంట్లో కూడా మర్చిపోతాం. ఒకసారి చూడండి, ఇక్కడ వీళ్ళు తినేదైనా వీళ్ళు వేసుకునే బట్టలైనా కూడా మొత్తం వీళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు అన్నమాట. ఇది ఇదైతే డైనింగ్ హాల్, వీళ్ళు ఇక్కడ భోజనం చేస్తారు, అక్కడ కొంతమంది భోజనం చేస్తారు. ఇక్కడ ఏంటంటే ప్రేయర్ జరుగుతుంది. ఇంతకుముందు మార్నింగ్ ఇక్కడనే ప్రేయర్ జరిగింది. తినడానికి వెళ్ళేది అదే అనమాట. ఎవరి ప్లేట్స్ వాళ్ళే కడుక్కోవాలి, మనం తిన్న తర్వాత కూడా అటు సైడ్ బ్యాక్ సైడ్ వెళ్ళి కడుక్కోవాలి. ఇదే తినడానికి హాల్ అన్నమాట. ప్రభువులు ఆల్రెడీ తింటున్నారు. ఈరోజు టిఫిన్ అయితే కిచిడి అన్నమాట. ఇదేంటి స్వామి, నెయ్యి? సో తిన్న తర్వాత టేస్ట్ ఎట్లుందో మీకు చెప్తా చూడండి. కిచిడితో పాటు మనకి పైనాపిల్ వక్కలు కూడా ఇచ్చిళ్ళు. మనం ఈ ఫుడ్ కనుక తింటే హండ్రెడ్ ఇయర్స్ గ్యారంటీ బతుకుతాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది. ఇక్కడ ఎవరైనా జాయిన్ కావచ్చు అంట, సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ అయ్యారు. సో ఇక్కడ ముఖ్యంగా మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, కొన్ని ఒక టెన్ డేస్ బ్యాక్ ఇక్కడ ఒక దేవాలయం అనేది కాలిపోయింది అనమాట. సో దాన్ని కూడా చూపిస్తా చూడండి. వీళ్ళ ఇల్లులు చూడండి, వీళ్ళ దగ్గర ఇట్లా గోమాతలు కూడా ఉంటే గోమాతలతో కూడా వర్క్ చేపిస్తారంట. హరే కృష్ణ. అండ్ ఇంకొక గ్రేట్ థింగ్ ఏంటంటే వీళ్ళు చెరుకు కూడా పండిస్తారంట. ఆ గుట్ట పైన ఒకసారి చూడండి, మీకు జూమ్ చేస్తున్నా, లైన్ లైన్గా వచ్చిన చూసిల్లా, అది మొత్తం చెరుకేనంట, వీళ్ళే పండించుకుంటారు. ఒక చెరుకు ఒక చెరుకే కాదు, చెరుకు కాకుండా ఇంకా ఇక్కడ అన్నీ పండించుకుంటారు. ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా అన్నీ కూడా పండించుకుంటారు. వీళ్ళకు గోమాతల దగ్గర నుంచి అలా వచ్చే ఆవు పేడ ఉంటుంది కదా, దాంతో కూడా వీళ్ళు కొంచెం దాంతో కూడా ఏమో యూజ్ అవుతుంది కదా, దాంతో కూడా వీళ్ళు చేసుకుంటారంట. ఒకసారి చూడండి అసలు ఎంత ప్రశాంతం అంటే నాకు అసలు ఇక్కడ ఉండాలి అసలు రావాలని అనిపిస్తలేదు. చూడండి మన మళ్ళీ ఈ వే ఉంది కదా, ఈ వేకి అసలు బండ్లు ఏం రానియరంట, బైక్స్ గిట్ల ఏం రానియరంట, ఓన్లీ బై వాకులనే ఎవరైనా వెళ్తారంట. ప్రతిదీ కూడా వీళ్ళే ఆర్గానిక్గా పండించుకుంటారు. మళ్ళీ వీళ్ళు బయట నుంచి వెళ్ళి కూడా అసలు ఏం తెచ్చుకోరంట, ఆయిల్ దగ్గర నుంచి వెళ్ళి మొత్తం వీళ్ళే పండించుకుంటారు. ఆయిల్ అయినా ఇంకా షుగర్ అయినా ఏదైనా కూడా మొత్తం వీళ్ళే పండించుకుంటారు. ఇక్కడ దాదాపు ఒక ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ ఉంటారంట. ఒకసారి చూడండి, కాలిపోయింది అక్కడ. ఇంతకుముందు మీకు మేము వచ్చింది దేనికోసం అని చెప్పినాం కదా, కాలిపోయింది అక్కడ. ఎవరో కావాలని చేసిల్లో మరి అది దేనికోసం చేసిల్లో తెలియదు. సో మొత్తం అయితే కాలిపోయింది. మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తా, బుక్స్తో సహా కాలిపోయినాయంట. ఒకసారి హరే కృష్ణ, కాలిపోయింది అయితే ఇదే. ఒకసారి చూడండి, మొత్తం అసలు వస్తువులు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, అసలు కొంచెం కూడా పనికి రాకుండా అయిపోయినాయి. ఎవరో కావాలని చేస్తేనే ఇట్లా అయి ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ కర్ర ఉంది చూసిల్లా, దీనికి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంటుందంట. వెయ్యి సంవత్సరాల వరకు అసలు దీనికి తుప్పు పట్టదంట, అసలు ఇది ఖరాబే కాదంట. సో అలాంటిది మొత్తం ఒక్కదానితోటే మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఒకసారి చూడండి, మొత్తం ల్యాంపులు అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఒకసారి చూడండి, ఇవన్నీ బుక్స్ బుక్స్ మొత్తం కాలిపోయినాయి. బుక్స్ చూడండి ఒకసారి, ఇదంతా బుక్ బుక్స్, ఇవన్నీ బుక్స్, ఇవన్నీ బుక్స్, ఎన్నో గ్రంథాలయాలు ఎన్నో అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. చూడండి ఒకసారి.
అటు సైడ్ లాస్ట్కు చిన్న నిప్పు వచ్చిందంట. వీళ్ళు ఏందనంటే వీళ్ళు ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లేస్తారు కదా, త్రీ థర్టీకి లేచిన తర్వాత వీళ్ళు నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు ఫుల్ డీప్ స్లీప్లో వెళ్తారంట. సో ఇది ఇది ఎప్పుడైందంటే నైన్ థర్టీ వరకు అయిందంట. నైట్ నైన్ థర్టీకి మొత్తం ఇల్లు ఇల్లులకి వెళ్ళి చూస్తే మొత్తం పొగలు వచ్చి మొత్తం కాలిపోతుందంట. అప్పుడు వచ్చి ఆర్పుదామన్నా కూడా మొత్తం అంటుకుందంట. సో ఈ వీడియో ఎవరైతే చూస్తారో పైన అయితే గూగుల్ పే నెంబర్ పెడుతున్నా, వాళ్ళ ట్రస్ట్కు మీరు ఏదైనా హెల్ప్ చేద్దామని అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు ఎంతో కొంత సహాయం చేయండి, వాళ్ళకి ఎంతో యూజ్ అవుతుంది. చూడండి చూడండి ఒకసారి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇక్కడ ఉన్న కొంతమంది ఉన్నారు కదా శ్రీకృష్ణ భక్తులు అని చెప్పి, వాళ్ళందరూ ఒక పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, చాలా పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే బయట పొల్యూషన్ చూసి, బయట మనుషులను చూసి వాళ్ళు కొంచెం అంత డిప్రెషన్లో పోయి ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. మనకి ఇక్కడ ఫ్యామిలీ వస్తే ఫ్యామిలీతోటి కూడా షెల్టర్ ఇస్తారు. మనం లైఫ్ టైం కూడా ఇక్కడ ఉండొచ్చు. మంచిగా గోమాతలకైనా ఇక్కడ ఉన్న వాటికి మొత్తం సేవ చేసుకుంటూ ఉండొచ్చు అంట. మనకు మూడు పూటల ఫుడ్ ఉంటుంది, మంచిగా మనకిచ్చే వర్క్ మనకి ఇస్తారు. ఆ వర్క్ మనం చేసుకుంటే లైఫ్ టైం ఇక్కడనే ఉండొచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు. ఆ సార్ వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తా, ఒకసారి మీరు చూడండి.
అంటే ఇప్పుడు మీకు పెళ్ళైందా సార్?
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు.
ఇక్కడ ఫ్యామిలీతో పాటు.
వాళ్ళ ఫోన్ అసలు వాళ్ళకి ఫోన్ కూడా తెలియదు అనుకుంటా.
అంటే యాక్చువల్గా నేను ఇక్కడికి ఫైవ్ ఇయర్స్ కాకముందు ఆ ఆండ్రాయిడ్ రిలీజ్ అయింది టూ థౌ నేను ఇన్ఫోసిస్లో వర్క్ చేశాను, IT employee.
ఏం జాబ్ చేస్తుండే సార్ మీరు అప్పుడు? ఏం చేస్తుండే? ఇన్ఫోసిస్లో IT employee. కానీ ఇప్పుడు అవన్నీ వదిలేసారు ఇంకా.
వదిలేసి వచ్చాను.
ఎందుకు సార్?
అదే చెప్పాను కదా, మా గురువు గారు ఈ జీవన విధానం చేయాలి, ఎవరైనా ఫ్యామిలీస్ రావచ్చు, వాళ్ళ జాబ్స్ మరి చేస్తే వదిలేసైనా రావచ్చు అంటే, ఇక ఎనీవే భగవంతుడి సేవ.
అసలు ఇక్కడ టెక్నాలజీ లేదు, కరెంట్ కూడా మీరు యూజ్ చేయరు, యూజ్ చేయరు సార్, కరెంట్ లేదు ఈ ఊర్లో, అసలు కరెంట్ లేదు,
ఎస్ అవును, కరెంటు వాడం పూర్తిగా కూడా. ఇక్కడ ఊర్లో కరెంట్ వాడం వాడం ఫ్యాన్ ఏది ఉండదు.
వాడరు మీరు, ఫ్యాన్ కూడా లేదు ఇంట్లో, లైట్ కూడా.
ఇప్పుడు మీరు మీరు వెళ్తే ఇప్పుడు శాంపుల్ హౌస్ చూస్తుంటారు, మీరు స్టే చేస్తారుగా తెలిసిపోతుంది.
ఇప్పుడు మేము స్టే చేస్తాం కదా ఇవాళ. సార్ అంతా ఓకే, కానీ ఇప్పుడు మీ పిల్లలకి ఫ్యామిలీకి ఎడ్యుకేషన్ ఎట్లా సార్ మరి?
ఎడ్యుకేషన్ అంటే యాక్చువల్గా ఇక్కడ ఫైవ్ ఇయర్స్ వరకేమో తల్లిదండ్రుల దగ్గరనే ఉంటారు పిల్లలు. ఫైవ్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఇక్కడ గురుకుల విద్య ఉంటుంది అనమాట.
ఇక్కడే ఉందా?
ఇక్కడే మన గురుకుల విద్య ఉంది. ఈ గురుకుల విద్యలో ఎలా అంటే వాళ్ళకి ఫస్ట్ లాంగ్వేజెస్ నేర్చుకుంటారు, ఇంగ్లీష్, హిందీ, తెలుగు, సంస్కృతం, మ్యాథ్స్. ఈ నాలుగు లాంగ్వేజెస్ మ్యాథమెటిక్స్ అయిపోతుంది అనమాట. ఎప్పటి వరకు నైన్ టెన్ ఇయర్స్ వరకు వచ్చేస్తాయి బేసిక్స్ అంతా. ఆ తర్వాత వాళ్ళు భగవద్గీతని స్టడీ చేస్తారనమాట. భగవద్గీతని స్టడీ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ సెన్స్ కంట్రోల్ వాళ్ళకి అర్థమవుతుంది. అంటే సెన్స్ కంట్రోల్ అంటే ఏంటంటే ఇప్పుడు సాధారణంగా ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మనం ఒకటేసారి దుఃఖంలోకి వెళ్ళిపోతాం. కానీ సెన్స్ కంట్రోల్ ఉండే పర్సన్స్ ఎలా చేస్తారంటే ఆ ప్రాబ్లమ్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా అర్థమవుతుంది. సో అందుకని భగవద్గీత వాళ్ళకి స్టడీ చేపిస్తాం.
ఈ పంట పొలాలకు అన్నిటి కలిపి ఒక ఒక చెరువులా ఉంటుంది. అంటే ఆ చెరువు కూడా వీళ్ళే నిర్మించుకున్నారు. ఆ చెరువులో ఏంటంటే మనకు నైంటీస్ మోడల్కి వెళ్తే ఇట్లా రీసైక్లింగ్ ఉంటుంది చూసిలా, ఒక ఆవుతోటి ఇట్లా మొత్తం తిప్పిస్తూ ఉంటారు. ఆ చెరువు అయితే ఉంటుంది. దాంతో వీళ్ళ పంట పొలాలకు అన్నీ వాటర్ సప్లై అవుతుంది. వీళ్ళ పొలాలన్నీ ఇవే, ఒకసారి చూడండి ఇవన్నీ. అది చెరుకు, ఇక్కడ వరి వేస్తారంట, ఇక్కడ అక్కడ అల్లం, ఇంకా అక్కడ పసుపు, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ వాళ్ళే పండించుకుంటారు, మొత్తం ఆర్గానిక్. ఈ జామ చెట్టు ఇక్కడ మనకున్న చూసిల్లా, దయచేసి ఇక్కడ ఎవ్వరు కోయద్దు అని చెప్పి ఉంటుంది.
ఏం పండ్లు కూడా కోయొద్దని చెప్పి ఉంటుంది. ఒకసారి చూడండి, ఇది చెరువు అన్నమాట. ఈ చెరువులో నుండే అన్ని పొలాలకు వాటర్ పోతాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దాన్ని స్టార్ట్ చేయలేదట, లేకపోతే ఇప్పుడు ఇప్పటికి స్టార్ట్ చేసాట. రియల్గా చెప్తున్నా, మనం జీవితంలో మోస్ట్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఎందుకనంటే నేను మరీ మరీ చెప్తున్నా, ఇక్కడికి వస్తే మాత్రం అసలు మనకు లైఫ్ అంటే ఏందో మనకు ఒక ఒక రోజులో అర్థమైపోతుంది. అసలు మనం గిదిని కోసమా మనం జీవితంలో ఆ స్వామిని అడిగినాం మేము, స్వామి స్వామి ఒక లైఫ్ అంటే ఒక చిన్న శాంపుల్ చెప్పండి అని అంటే, ఈ రోజులలో పెళ్ళి, పిల్లలు, ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నామని చెప్పి అని అన్నాడు. అది మాత్రం వాస్తవం. మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న నాలుగైదు ఇల్లులు ఇంకో స్వామి వాళ్ళే. ఆ స్వామి వాళ్ళ ఒకటైతే ఖాళీగా ఉందంట, మనకు తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిళ్ళు. ఇట్లా ఎవరిల్లు వాళ్ళకే ఉంటుంది. ఒకసారి చూడండి, ఎవరి లాక్ వాళ్ళకే. ఇక్కడ కొన్ని నియమాలు అయితే ఉంటాయి. అంటే లైక్ ఎట్లా అంటే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ప్రేయర్కి అందాలి, మళ్ళీ టి టిఫిన్ దగ్గర అందరు అందాలి. సో ఇవన్నీ ఉంటాయి, అందరూ పాటించాలి. ఎవరు కూడా ఇంట్లో ఉండద్దు అనమాట. సో కొన్నిటికైతే ఉంటుంది, పక్కా పాటించాలి. మీకు ఇప్పుడు ఒకసారి ఇల్లు లోపల ఎట్లా నిర్మించుకున్నారో అన్ని ఇల్లులు కూడా సేమ్ డిజైన్ తోటి ఉంటాయి లోపల. సో అవన్నీ కూడా చూపిస్తా. సో ఇప్పుడైతే మీకు ఇల్లు చూపిస్తా, ఇల్లు లోపల ఎన్ని గదులు ఉంటాయి, ఇల్లు అసలు ఎట్లా నిర్మించుకున్నారో అవన్నీ మీకు చూపిస్తా చూడండి. అసలు తలుపులే ఘోరం ఉన్నాయి, అసలు వెయ్యి సంవత్సరాల దాకా వచ్చేటట్టు ఉన్నాయి. ఇది మొత్తం హాల్ టైప్ అనమాట. వీళ్ళు ఏంటంటే వాటర్ కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా చేదు బావి అనేది ఉంటుంది. ఈ బావిలో వాటరే వీళ్ళు తాగుతారు అనమాట. వాటర్ కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇటు రెండు రూమ్స్, అటు సైడ్ మూడు రూమ్స్, మొత్తం కలిపి ఈ రూ ఈ ఇల్లులో ఒక ఫైవ్ రూమ్స్ ఉంటాయి. అటాచ్డ్ వాష్రూమ్, బాత్రూమ్ ఉంటుంది. ఒకసారి రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ మొత్తం కూడా మంచి బ్రాండెడ్, మస్తు మస్తు గట్టిగా ఆగుతాయంట. ఒక వెయ్యి సంవత్సరాల దాకా వస్తాయంట. ఒకసారి పైన చూడండి, అసలు మనకి ఎంత వర్షం కొట్టినా కూడా అసలు ఇంత కూడా ఉరవదంట. సో వీళ్ళు వెనకటి పద్ధతి మోడల్లా ఇట్లా వేయించుకున్నారు. మనం ఇందులో ఏదైనా పెట్టుకోవచ్చు, ఎంత స్టోరేజ్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే బాత్రూమ్ అనమాట. మనం ఇందులో టాయిలెట్ పోయాలి. సో ఇదేంటంటే వాష్రూమ్ పోవడానికి. వాష్రూమ్ అంటే మనం లాట్రూమ్స్ ఉండే ఇక్కడ మనకి వెనకటి పద్ధతి మోడల్లా అది ఉంది కదా, అది తీసిన తర్వాత ఫస్ట్ అందులో బాత్రూమ్ పోవాలంట. అందులో బాత్రూమ్ అయిన తర్వాత ఒక పౌడర్ ఉంటుందంట. ఆ బాత్రూంలో పౌడర్ చల్లిన తర్వాత ఇది ఏంటంటే ఎరువులాగా వాడతారు. సో ఈ ఈ పద్ధతి ఏంటంటే ఒకప్పుడు వెనకటి ఉండేది అన్నట్టు. సో వీళ్ళు ఇప్పుడు కూడా అదే పాటిస్తున్నారు. వాష్రూమ్ విధానం అట్లా అన్నమాట. సో వాష్రూమ్ ఎన్ని రోజులైనా స్టోరేజ్ ఉన్న తర్వాత దాన్ని ఒక వన్ మంత్కో టూ మంత్స్కో తీసేస్తారు. డోర్కి ఒక లాక్ చూడండి ఒకసారి, దీన్ని ఇట్లా పై కానీ దీన్ని ఇట్లా అనాలి, అయితే డోర్ ఓపెన్ అవుతుంది. చూడండి ఒకసారి, ఇది ఎద్దులకు గడ్డి అన్నమాట. ఇట్లా ఎవరింటి దగ్గర వాళ్ళు బ్యాక్ సైడ్లో ఇట్లా ఏదైనా చెట్ కూరగాయలు ఇట్లా పండించుకుంటారు. చూడండి ఒకసారి మీకు బ్యాక్ సైడ్లో ఇల్లులు అన్నీ ఇట్లా ఇల్లులు అన్నీ కూడా సేమే ఉంటాయి.
వావ్, చూడండి ఒకసారి ఎంత బాగుంది. ఫైనల్లీ వీళ్ళందరికీ హెడ్ అయిన గురుజీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. ఈ గురుజీ ఏంటంటే ఇలాంటి ఆస్ ఇలాంటి ప్రదేశాలు మన ఇండియా మొత్తంలో ఒక ఫైవ్ are six ఉన్నాయంట. సో ఆయన ఏంటంటే టూ మంత్స్కి ఒకసారి ఇక్కడికి వస్తారంట. కొంచెం అందుకే ఈ రూమ్స్ అయితే తాళాలు వేసి ఉన్నాయి. ఒకసారి ఈ ప్రదేశం చూడండి ఎంత బాగున్నదో, అసలు ఎవ్వరు లేరు. అదేంటంటే ఒకటి వాష్రూమ్, ఇంకొకటి ఏందో తెలియదు మనకు. సో ఇక్కడ ఉన్- ఇక్కడనైతే ఉండేవారంట. ఒకసారి మీకు లోపలికి కూడా చూపిస్తాను చూడండి. అసలు హైలైట్ అసలు ఇదైతే చూడండి. కొంచెం రాకపోయేసరికి కొంచెం క్లీన్గా లేదు. ఇప్పటిదాకా వాళ్ళు ఉండే విధానం చూసిళ్ళు కదా, ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారో వాళ్ళు, వాళ్ళ బట్టలు కూడా వాళ్ళే తయారు చేసుకుంటారు. ఆ బట్టలు తయారు చేసుకున్నది ఎక్కువ మీకు చూపిస్తా చూడండి. అక్కడ కనిపిస్తుంది చూసిల్లా, అక్కడ బట్టలు రెడీ చేస్తారంట. అక్కడ దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తా. ఈ పక్కన ఉన్నది ఏంటంటే అక్కడ మన గిట్ట మనకు వీణ లాంటిది సంగీతం నేర్పిస్తారు. దగ్గర శ్రీకృష్ణునికి సంబంధించిన సంబంధించింది దయచేసి ఏమీ కూడా తీసుకెళ్ళరాదని చెప్పి ఉన్నది బోర్డు. సో ఇప్పుడు మన ఎంట్రీ ఇట్లా ఉంటుంది అనమాట. కింద కూడా నిన్న వీడియో తీయలేదు. కింద కూడా అలుకు తెలుసా, అలుకు అని అంటే లైక్ ఎట్లా అంటే మనం ఆవు పేడతోటి వేస్తాం చూసిల్లా, అది కిందితోటి తీసిల్లు. సో ఇక్కడ ఇక్కడనైతే మనకు క్లాత్స్ ప్రిపేర్ చేస్తారు. బట్టలు మనం ఏవైతే వేసుకునే బట్టలనే వాళ్ళే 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 ప్రిపేర్ చేసుకుంటారు. ఇది చూడండి ఇటు సైడ్ కూడా క్రేజీ అసలు, మామూలు లేదు. అక్కడ కూడా ఉన్నాయి.
సినిమాటిక్ షార్ట్ తీసిండు కొన్ని.
మీరు ఒకవేళ ఈ ఊరిని విజిట్ చేయాలని అనుకుంటే మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు. మీకు స్టే చేయడానికి కూడా మనకు మంచి స్టే చేయడానికి అంటే మంచి రూమ్ ఇస్తారు. కాకపోతే ఏంటంటే మనకు కరెంట్ ఉండదు, సో దాంతో ఇబ్బంది అనమాట. మీరు ఇక్కడ ఎన్ని రోజులైనా ఉండొచ్చు, వాళ్ళు ఫుడ్ పెడతారు. సో మనం వెళ్ళేటప్పుడు ఎంతో కొంత డొనేషన్ చేయాలి. వాళ్ళు అడగరు మనకు డొనేషన్ చేయమని చెప్పి, కాకపోతే మనమే ఎంతో కొంత డొనేట్ చేయాలి. మేము కూడా డొనేట్ చేస్తాం. I hope ఈ వీడియో మీరు ఎంతో ఎంజాయ్ చేసిల్లని అనుకుంటున్నా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. బెల్ ఐకాన్ కొట్టుడు మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి.